హలో! హాయ్! నమస్తే అండి. Welcome to our channel. Me Sujatha. ఆగండి ఆగండి, చాలా రోజుల తర్వాత ఒక వీడియో చేస్తున్నాను. అది ఎందుకంటే మా రైతుల సమస్యలు కొంచెమైనా మీతో చెప్పుకుందామని. సమస్యలంటే మామూలుగా నేచర్కి మాకు ఎంత దగ్గర సంబంధం అంటే మా లాభ నష్టాలన్నింటిలో కూడా నేచర్ది మాత్రం చాలా ప్రముఖ పాత్ర అనమాట. అంటే మేము పెట్టుబడికి మనీ అయితే మనీ ఒకవైపు, నేచర్ ఒకవైపు, అవి రెండు కరెక్ట్గా ఉంటేనే మేము రైతులందరూ కరెక్ట్గా బయటపడగలరు వ్యవసాయం చేసినా. ఇదేంటంటే మాకు ఈరోజు మాత్రం వాతావరణం బాగా మామూలుగా ఉండింది. ఈ రేపు చెక్కులు తీసుకెళ్ళాలన్నమాట. అంటే ఊళ్ళో వారానికి ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క రోజు టైం ఇస్తారు. ఆ రోజు తీసుకెళ్తే ఆ రోజు రేట్లు అవి వేసేసి ఆ రోజు మనకి కాటాలు అవి వేసి కరెక్ట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు వాతావరణం బాగుంది. మొత్తానికి ఉదయాన్నే లేవగానే ఈ చెక్కులు అవి కట్టుకుంటా ఉన్నారు. చాలా హుషారుగా పాటలు అవి పెట్టుకొని కొంచెం, ఎందుకంటే పని చేసేటప్పుడు పాటలు అవి పెట్టుకుంటే కొంచెం మనసుకు ప్రశాంతత ఉంటుంది కదా. అలాగే పెట్టుకొని చాలా హుషారుగా అయితే మాత్రం ఈ కట్టేసుకున్నారు ఇవి చెక్కులు. ఆ రోజు ఈవినింగ్ వరకు కూడా ఏం వాతావరణంలో చాలా తేడా ఏమీ లేదండి. కానీ అదే రోజు ఇక మొదలుపెట్టింది ఈవినింగు విపరీతమైన గాలి, వాన, చెట్లన్నీ కింద నేలకు అంటుకొని పైకి లేచినాయి అనమాట. మామిడి చెట్లు కాయలు, మామిడి చెట్టుకి కాయలు ఉంటే ఎన్నైతే ఉంటే అన్నీ మొత్తం రాలిపోయినాయండి, ఇంకేమి లేవు. ఇంకా ఇలాగే ఇంకా చేలో ఈ పరిస్థితి, ఇంకా చేలో సంగతి ఊహించుకోండి ఇంకా ఎట్లా అయిపోయి ఉంటాయో. హడావుడిగా వెళ్ళేసి మొత్తానికి పట్టలు అవి కప్పి ఏం చేశారు. కానీ ఇంకా ఎండబెట్టిన పొగాకు అవి అయితే ఏమి చేయలేకపోయారు, దాన్ని అలాగే వదిలేశారు. విపరీతమైన గాలి, వర్షం అండి, చాలా భయంకరంగా. ఇంకా ఎంత భయపడిపోయారంటే అందరూ ఇళ్లల్లో కూర్చొని ఎవరికి వాళ్ళే ఫోన్లు, నీది ఎలా ఉంది, పొగాకు ఎంత బయట ఉంది, ఎంత ఉంది అని చెప్పేసి ఒకటే రైతులందరూ అల్లకల్లోలంగా చెప్పుకుంటూనే ఉన్నారు. చూడండి, దాని ఫలితం ఏమైందంటే ఇల్లు మొత్తం ఈ తడిసిపోయిన పొగాకులు తర్వాత రోజు తెచ్చి తోలారనమాట ఇంట్లోకి, కొంతన్నా ఆరిద్ది కదా అని. ఇవన్నీ విడిగా ఆరేశారండి. ఇంట్లో అయితే ఉండాలంటేనే ఎంత కష్టమైందో. పొగాకు ఘాటు, ఆ ఘాటు ఆ కొంచెం తడిసి ఆ వాసనకి ఊపిరి పీల్చుకుంటే ఆ పొగాకు ఘాటు లోపలికి వచ్చేస్తుంది అనమాట. అయినా కానీ తప్పదు కదండి. అది ఒక ప్రతి పైసా ఒక్కొక్క ఆకు కూడా ఒక్కొక్క రూపాయితోటి ముడిపడి ఉంది కదా. పెట్టిన పెట్టుబడి మొత్తం ఇదే గుర్తు వస్తుంటుంది కదండి. అందుకని ఇంక ఎంత రిస్క్ అయినా మనమే తీసుకోవాలి కదా. అందుకని మొత్తం ఇల్లంతా పొగాకేనండి. ఇంకా ఇల్లంతా పొగాకు అట్లాగా ఆరేసామన్నమాట. ఇంకా ఆ వారం అయితే కుదరలేదు ఇంక తీసుకెళ్ళడానికి కూడా. తర్వాత వారం దాకా అవి ఆరబెట్టి మళ్ళీ అమ్మకానికి తీసుకెళ్ళాలి. చూడండి, మరుసటి రోజుకి మధ్యాహ్నానికి మామూలుగా వచ్చేసింది వాతావరణం. కానీ అదే ఆ నైట్ ఒక గంట కన్నా ఓర్చుకొని ఉన్నట్లయితే ఒక్కొక్క రైతుకి ఒక 2 లక్షలు తేడా వచ్చేదండి వ్యవహారం మామూలుగా. అని ఇంకొక ఉదాహరణ చెప్తా వినండి. మా పిన్ని ఒక ఆమె రోడ్డు మీద కుక్కకు అన్నం పెడదామని ఉంటే అంతలోకి ఎవరో ఇద్దరు బండి వేసుకొని వచ్చి పలానా వాళ్ళ ఇల్లు ఎక్కడ అంటే చెప్పడానికి ట్రై చేస్తుంది. చేసేలోపే ఆమె మెడలోది పట్టుకొని లాగి ఆమెను ముందుకు నెట్టేసి ఆ గొలుసు తీసుకొని పారిపోయారనమాట వాళ్ళు. ఆమె అరిచి గోల చేస్తే అందరు వచ్చారు, కానీ ఎవరు పట్టుకోలేకపోయారు. కానీ ఇక్కడ ఉదాహరణ నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, దొంగ పడితే ఒక్క ఇంటికే నష్టం, లేదు పక్కింట్లో పడితే రెండిళ్ళకి నష్టం. కానీ వాతావరణంలో తేడా వచ్చిందంటే ప్రతి రైతుకి 2-2 లక్షల లెక్కన ఆ ఊర్లో ఎంతమంది రైతులు ఉన్నారో అందరికీ నష్టం వచ్చేస్తుంది అనమాట. అంటే వాతావరణంతో మనకి ఏది సాటి కాదు. అందుట్లో రైతులకి ఇంకా కాస్త ఇంకా కొంచెం కూడా తేడా వచ్చేస్తుంది అనమాట. ఒకరోజు ఎండ ఎక్కువగా కాసిన తేడా వచ్చింది, ఒకరోజు వాన పడ్డా తేడా వచ్చింది. అదండి. ఇక మిరప తోట విషయానికి వస్తే అండి, అవి మిరపకాయలు పైన చెట్టుకున్న వాటికన్నా కింద రాలిని ఎక్కువైనాయి అనమాట. అంటే అన్నీ గాలికి వానకి రాలి కింద పడిపోయినాయి, పూత అంతా రాలిపోయింది. ఇవి అవి ఏరించి మళ్ళీ ఎండబెట్టినా కానీ మరీ పక్వానికి రాకముందే రాలినాయి కాబట్టి వాటికి తెల్లకాయలు అవుతాయండి. తెల్లకాయలకు ఉండే రేటు తెల్లకాయలకు ఉంటుంది, కానీ ఇవి 15,000 ఉంటే అది 7,000 ఉంటాయి అన్నమాట. అట్లా లాసు. ఇవన్నీ అదిగోండి చెట్టు కింద ఎక్కువ పడిపోయినాయి అనమాట. చెట్టు మీద ఉన్న వాటికన్నా చెట్టు కింద కాయలు ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ ఏరించేటప్పటికి మామూలుగా కూలీ కూడా చాలా ఎక్కువ అయిద్దండి. అది 1కి 2 అయ్యిద్ది అనమాట. అంటే ప్రతిదీ ఖర్చు ఎక్కువ, రాబడి తక్కువ అయిపోయింది. ఒక్క గంట ఓర్చుకున్నట్టయితే వాన చాలా తేడా వచ్చిండేదండి. ఎంతమంది రైతులకో ఆ సంవత్సరం పడ్డ కష్టంలో కాస్తైనా ఊరట కలిగించేదనమాట. పెట్టుబడి అయితే ఒక 3 వంతులు వచ్చేసే ఉంటుంది. ఇంకొక వంతు పెట్టుబడి ప్లస్ ఏదైనా కొంత మిగిలితేనే కదండి ఎన్ని రోజులు కాలం గడవాలి కదా. కానీ అది ఆశ ఉండకపోవచ్చు. ఇది ఈ వర్షానికి మాత్రం అంతవరకు అయితే లాస్ జరగచ్చు, పెట్టుబడులు రావచ్చు అని అనుకుంటున్నారు. పెట్టుబడులు వచ్చినా కానీ ఇబ్బంది ఉండదు అనమాట. అంటే ఎప్పుడు అంతేనండి, వేసినప్పుడల్లా ఈ సంవత్సరం పెట్టుబడులు చేతికి వస్తాయిలే, పెట్టినవి వస్తాయిలే, పెట్టినవి వస్తాయిలే అనుకుంటామండి. ఖర్చులకు మాత్రం మళ్ళీ వెనక దిగబడిపోవడమే. ఒక్క సంవత్సరం పండితే 4 సంవత్సరాలు మళ్ళీ ఇదే టైప్ అనమాట. ప్రతి సంవత్సరం అంతే. కానీ మేము మాత్రం ఏ మాత్రం తగ్గమండి, ఉద్యోగస్తులకి లాగానే మేము కూడా వాళ్ళు ఇల్లు లోన్లో, కారు లోను, ఈ ఫ్లాట్స్ ఏవో కొనుక్కొని లోన్లు పెట్టుకొని ఈఎంఐలు కడుతుంటారు కదా. మేము మాత్రం అందుకు ఏం తీసిపోమండి. ప్రతి సంవత్సరం ఒక నోట్లు చిట్టా అయితే ఉంటుంది అనమాట. బీరువాలో నుంచి ఆ నోట్లు తీయడం, ఎంతవరకు తీరిపోతుందా మన బాకీ అని చూసుకోవడం, తీరిన వరకు తీరడం, లేదంటే మళ్ళా పెట్టేసి ఆ నోట్లు మళ్ళీ బీరువాలో భద్రంగా పెట్టుకోవడం తప్ప, అవి పూర్తిగా రైతు బయటపడ్డాడు అనే రైతు గుండెల మీద చేసుకొని ఎవరినైనా చెప్పమనండి. మేము సేఫ్, మాకు ఏం కాదు, ఈ సంవత్సరం చాలా మిగిలినవి, మా బాకీలన్నీ తీరిపోయినాయి, సరే మిగిలినవి అని చెప్పమనండి, చెప్తారు. కానీ బాకీలు తీరినాయి అనే మాట మాత్రం చెప్పమని అడగటానికి లేదు, వాళ్ళు నిజం చెప్పడానికి లేదండి. ఎందుకంటే బాకీల్లోనే ఉంటారండి. వంశపారంపర్యంగా పిల్లలకి బాకీలు నోట్లు అయితే ఇవ్వగలరు కానీ ఏ రైతు మనీనో పొలాలు కొనో డబ్బులు గానో ఇవ్వడానికి మాత్రం ఎక్కడో ఒకరు పెట్టి పుట్టి ఉంటారేమో కానీ మిగతా ఎవరికి ఆ ఆశలు అయితే నెరవేరవండి దాదాపు. చిన్నప్పుడు వింటుంటాం కదా, మన అమ్మ వాళ్ళు మా తమ్ముళ్ళకి కానీ, అది ఆడపిల్లలకి ఎలాగో పెళ్లి చేసి పంపిస్తాంరా, నువ్వు చదువుకోకపోతే సంకనాకిపోతావురా, చదువుకుంటేనేరా నాలుగు రాళ్ళు వచ్చేది, ఉద్యోగం చేస్తేనేరా నాలుగు రాళ్ళు వచ్చేది అని ఎప్పుడు తిడతానే ఉండేవాళ్ళు కదా. అంటే వాళ్ళకి తెలుసు ఆ కష్టం విలువ. అంటే చదువుకోకపోతే ఇంకా పిల్లలు ఎందుకు పనికిరారు, మళ్ళీ మనలాగే ఎండకి వానకి తడిసిపోతుంటారు, ప్రతి సంవత్సరం ఇలాగే ఇలాగే మిగిలినవి అనుకుంటా మిగలలేదనుకుంటా ఇదే విధంగా కొట్టుమిట్టాడతారు. ఎందుకు నీడపట్టు నుండి జాబులు చేసుకోవడానికి మా పిల్లలకి అవకాశం ఉండాలి కదా అని చెప్పేసి చదువుకోకపోతే సంకనాకిపోతావురా ఎదవా అని తిట్టే తిట్లు మనం ప్రతి ఇంట్లో వింటూనే ఉంటాం కదా. ఏ రైతు కంపల్సరీగా అసలుకి ఏ రైతు తన కొడుకు రైతు కావాలని మాత్రం ఎవరు అనుకోరండి. అనుకున్న వాళ్ళని ఎవరినో చూపించండి, ఒక్కరిని ఒక్క కామెంట్ చేయండి, మా నాన్న ఇలా నేను రైతు కావాలనుకున్నాడు అని చెప్పండి, వింటాము. రైతే రాజు రైతే రాజు అవి ఇవి అన్నీ మీటింగుల్లో చెప్తుంటారు. అవన్నీ వట్టి మాటల వరకేనండి అవన్నీ. వీళ్ళకేమి మోడీ డబ్బులు వేస్తున్నాడు రైతుకింతని, రైతు భరోసాలని ఎన్ని వస్తున్నాయో అంటారు. అవన్నీ వచ్చేది ఎందుకండి? ఇటు ఒక్క గంట వర్షం పడకుండా ఉంటే మాకు చాలు కదా అవి. అవి ఎవరో వేయనవసరం లేదు. ఎందుకంటే సామాన్యంగా రైతు కూడా ఆశించడు అంతగా. మామూలుగా పొలాల్లో పండితే ఎవరి చేతి కింద నీళ్లు తాగాలని కూడా అనుకోడు అసలు. సొంతగా ఉండే పిల్లలు అయినా సరే వాడుకోవాలని ఉండదు మైండ్లో. ఎందుకంటే కష్టం మీద అలవాటు పడ్డ మనిషి కదా. కాకపోతే ఏంటంటే ఆ నేచర్ అందుకు సహకరించదండి, అది మాత్రం నిజం. కానీ అయినా కానీ ఎవరికి తల వంచి బ్రతకాలని మాత్రం సస్తే ఎప్పటికీ అనుకోనే అనుకోరు అసలు. అది మాత్రం ఉంటుంది ప్రతి ఒక్కరి మైండ్లో కూడా, మనసుల్లో కూడా అదే ఉంటుంది. అది అది ఎందుకో స్వతహాగా ఎవరికి మనం పోయి ఎదురెళ్ళి నమస్కారాలు చేసి ఇవన్నీ ఏమి ఉండవు కాబట్టి ఆ యాటిట్యూడ్ వాళ్ళ దగ్గర ఉంటుంది, అందుకు ఒప్పుకోవచ్చు. కానీ ఆర్థికంగా మాత్రం ఇబ్బందులు పడకుండా ఉండకపోవడం అనేది ఏ రైతు జీవితంలో ఉండనే ఉండదండి. రైతు కష్టాలు అని ఎన్ని ఎపిసోడ్లు తీసినా ఇంకా మిగిలే ఉంటాయండి. అంటే ఏ రంగంలో అయినా ఉండొచ్చు, కానీ ఇవి ఏంటంటే సోషల్ మీడియాలో చూసారా, ప్రతి ఒక్కటి అలా రైతు రైతే రాజు ఈ ఏవో ఒకటి పెడతా ఉంటే అసలు ఎన్ని లైక్లో ఎన్ని కామెంట్లో ఎన్నో వస్తుంటాయి. నిజానికి అంత హ్యాపీగా ఏమి ఉండదండి రైతు లైఫ్, చాలా బాధగానే ఉంటుంది. అంటే ఎండ లేదు, వాన లేదు, ఒక మంచు లేదు, ఒక రాత్రి లేదు, ఏ టైం అంటే ఆ టైంలో ఎంత కష్టపడ్డా కానీ మిగిలేవి మాత్రం అది దైవాధీనమనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే అవన్నీ దాదాపు 30-40 ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం కదా. మా నాన్న వాళ్ళు అలాగే వ్యవసాయం, మళ్ళీ మేము అంతే చూస్తూనే ఉంటాం కదా. ఒక్క సంవత్సరం మిగిలితే 4 సంవత్సరాలు తేడా వచ్చిందండి. ఆ లోపు ఈ సంవత్సరం మిగిలింది కదా అని చెప్పేసి వచ్చే సంవత్సరం అదే పంట ప్రతి ఒక్కరూ ఎక్కువ వేస్తారు. అంటే ఎవరికైనా ఉంటుంది కదా, ఏమంటే మన బాకీలన్నీ పోతాయి ఒకేసారి బయటపడతామని చెప్పి ఆశ కొద్ది వేస్తారా, మొత్తం టోటల్గా ఆ సంవత్సరం తేడా వచ్చేసిందండి. ఇంకా మొత్తం లాస్ట్లోకి వెళ్ళిపోతారు, మళ్ళీ 4-5 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు అనమాట. అలాగే బ్యాలెన్స్ కుదరదండి. ప్రతి నెల ఏదో ఇంత డబ్బులు వస్తున్నాయి అనేది వేరు, ఇది వేరు. చాలా ఇంకా చాలా చెప్పాలనిపిస్తుంది, కానీ తర్వాత తర్వాత ఎపిసోడ్లలో చెప్పుకుందామండి.
కాదబ్బా, ఇంత పైకి ఎందుకుంది?
రైతుల కష్టాలన్నీ ఇన్ని కావు, ఇది నేనేమి ఎక్కువ చేసి
చూపిస్తాను. ఇది మనంత ప్రసాదం.
అది అవునా?
చెప్పట్లేదు అనమాట.
ఇక రాజ్యం ఉంటుందా?
మీకు నేను చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం అనిపిస్తే కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి కూడా మీతో మాట్లాడాలి, అదే కొంత టైం తర్వాత చెప్తాను.
అద్దెకా?
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్.